మూడవ మాట యోహాను సువార్త 19వ అధ్యాయంలో 26వ వచనాన్ని గనక మనం చూస్తే, యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిల్చుండుట చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను.
యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుండుట చూచి, అమ్మ ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను.
తరువాత శిష్యులు చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను.
ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను.
కాబట్టి మూడవదిగా మనం ఏం చూస్తా ఉన్నామంటే, మనం పెట్టుకుంటా ఉన్నటువంటి రీతిగా అనుగ్రహము, ఆశీర్వాదం అంటే ఈ మూడవది అప్పగింత అనేది మనం చూస్తా ఉన్నాం. అంటే బాధ్యత. ఈ లోకంలో మానవ రీతిగా జన్మించినటువంటి ఈ యేసుక్రీస్తు ప్రభువారి యొక్క తల్లి తన శిలువ దగ్గర ఉన్న కారణం చేత ఆ శిలువ దగ్గర ఉన్నటువంటి తన తల్లిని తాను ప్రేమించినటువంటి శిష్యుడైనటువంటి యోహానికి అప్పగిస్తా ఉన్నాడు. తన తల్లి బాధ్యత, తన తల్లి బాధ్యత. ఆ రీతిగా అక్కడ మనం ఇంకో విషయాన్ని గమనిస్తా ఉన్నాం. ఒక న్యూ రిలేషన్ అనేటటువంటిది అక్కడ బిల్డ్ అయినట్లుగా మనం చూస్తాం. ఒక క్రొత్త సంబంధము అనేటటువంటిది అక్కడ క్రియేట్ అయినట్లుగా చూడగలం. ఎందుకంటే ఇప్పుడు యోహానికి తల్లి బాధ్యత అప్పగించినట్లుగా మనం చూస్తా ఉన్నాం. కాబట్టి మనం బైబిల్ గ్రంథంలో గనక మనం చూస్తే తల్లికి ఉన్నటువంటి ప్రాధాన్యత మరి ఎక్కడా లేనట్లుగా మనం చూస్తాం. అందుకే ఇక్కడ వ్రాయబడతా ఉంది, అమ్మా ఇదిగో నీ కుమారుడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో ఉన్నప్పుడు 7 పర్యాయాలు అమ్మా అని పిలిచినట్లుగా మనం చూడగలుగుతాం. 7 పర్యాయాలు అమ్మా అని పిలిచినట్లుగా చూస్తాం. యేసుక్రీస్తు ప్రభువారు సిలువకు ముందు 5 పర్యాయాలు అమ్మా అని పిలిచాడు, అమ్మా అని పిలిచాడు. మీకు గుర్తుకు రావటానికే ఒకటి మీకు గుర్తు చేస్తా, అమ్మా వారెక్కడ అంటే వ్యభిచారము చేత పట్టబడినటువంటి ఆ స్త్రీని తీసుకొని వచ్చినప్పుడు వారు ఈయన ఇదిగో ఈమె వ్యభిచారం చేత పట్టబడింది, ఈ విషయమై నువ్వేం చెప్తావు అని అంటే ధర్మశాస్త్రం ఏం చెప్తా ఉందంటే రాళ్ళు తీసుకొని కొట్టాలి అని చెప్తా ఉంది. అయితే నువ్వేం చెప్తావంటే అక్కడ ప్రభువారు ఏమంటాడంటే, మీలో పాపము లేనటువంటి వాడు మొట్టమొదట రాయి వేయండి అన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి ముసలి వారు మొదలుకొని చిన్నవారి వరకు కూడా ఎవరికి వారు వెళ్ళిపోయినట్లుగా మనం చూస్తాం. అంటే ఇక్కడ మనం చూస్తాం, నేరస్తులే నేరస్తురాలని శిక్షించడానికి తీసుకొని వచ్చినట్లు, అంటే పాపులే పాపిని శిక్షించాలని ప్రయత్నించినట్లు. కాబట్టి అనేక పర్యాయాలు మనం అలాంటి స్థితికి లోనయ్యే వారంగా ఉంటాం, అనేక పర్యాయాలు. అందుకే ప్రభు అంటా ఉన్నాడు, నీ కంటిలో దూలం ఉంచుకొని ఎదుటివాని కంటిలో నలుసు వెతుకుతావంటాడు. అంటే దాని అర్థం ఏంటిదంటే, నీవు దోషిగా ఉండి ఎదుటి వాడిని దోషి అంట. మనందరికీ తెలిసినటువంటి సామెత ఏంటిది అంటే, దొంగే ఎదుటివాడిని దొంగ దొంగ అన్నట్టుగా. కాబట్టి ఇక్కడ ఏమంటాడంటే ఆ సందర్భంలో ప్రభువారు, అమ్మా వారెక్కడ, వారెక్కడ అంటే ఆమె అంటది, లేదు, వెళ్ళిపోయింది. మౌనంగా ఉన్నప్పుడు ఆయన అన్న మాట ఏంటంటే, నేను కూడా నిన్ను శిక్షించను, ఇకను పాపము చేయకుము అని ఆమెను పంపించినట్లుగా మనం చూస్తాం. కాబట్టి అమ్మ అనేటటువంటి ఆ పదము యేసుక్రీస్తు ప్రభువారు 7 పర్యాయాలు అన్నాడు. సిలువకు ముందు 5 పర్యాయాలంటే సిలువ మీద ఒక పర్యాయం అన్నాడు. అది ఈ సందర్భం, సిలువనెక్కిన తర్వాత మరి ఆ ప్రభువారు పలికినటువంటి 6వ పదము, అమ్మా అని పలికినటువంటి పదము ఇక్కడ అన్నమాట. అమ్మా ఇదిగో నీ కుమారుడు. తన బాధ్యత తాను విస్మరిస్తా ఉన్నట్లు, తాను విస్మరించకుండా తన బాధ్యత తాను ప్రేమించినటువంటి ఆ శిష్యునికి అప్పగించినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఆ తర్వాత 7వది, ఆయన పునరుద్ధానుడై తిరిగి లేచిన తర్వాత, ఆయన పునరుద్ధానుడై తిరిగి లేచిన తర్వాత మరియ సమాధి దగ్గరికి వెళ్ళినప్పుడు, అయ్యా నా యొక్క మరి యేసుని ఎవరో దొంగలు ఎత్తుకొని వెళ్ళారయ్యా, నువ్వేమైనా చూసావంటే ఆయన తోటమాలి అనుకొని అంటది, అమ్మా నీవేమెదుగుచున్నావంటే, అయ్యా నా ప్రభుని ఎవరో ఎత్తుకొని వెళ్ళారు, నీవేమైనా చూసావా అంటే, ఆ తర్వాత అంటాడు మరియా అని పిలిచినప్పుడు రబ్బూని అంటది, బోధకుడా అంటది. కాబట్టి 7 పర్యాయాలు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు అమ్మా అని పిలిచినట్లుగా మనం చూస్తాం. ఆ కారణం చేత ఇక్కడ మనం ఒక మాట నేను చెప్పాలని ఆశపడతా ఉన్నా. తల్లి ప్రేమ ఎలాంటిది అంటే, యేసుక్రీస్తు ప్రభువారిని సిలువకు అప్పగించిన తర్వాత ఆయన సిలువ వేసేటప్పుడు, ఆయన కొరడాలతో కొట్టేటప్పుడు, ఆయన సిలువ వేసిన తర్వాత కూడా అందరూ విడిచి పారిపోయిన అంతవరకు ఆయనతో ఉన్నవారు, తిన్నవారు, తాగిన వారు, ఆయన శిష్యులని చెప్పుకున్న వారు అందరూ విడిచి పారిపోయి తనను ఒంటరిగా చేసినా కానీ ఎవరు విడిచిపెట్టలా? తల్లి మాత్రం విడిచిపెట్టలేదు. తల్లి ప్రేమ అంత గొప్పది అనేది మనం అక్కడ చూస్తాము. కనుక ప్రియమైన సహోదరుడ, ప్రియమైన సహోదరి, ఈ లోకంలోనికి ఆయన తల్లి గర్భంలో ఉండి ఆయన లోకానికి రావడానికి ఇష్టపడ్డాడు. ఎందుకు అంటే ఆ ప్రేమ ఎలాంటిదో తెలియపరిచేదాని కొరకై. అంతేకాకుండా ఒకవేళ ఆయన రావాలనుకుంటే ఏ అవతారంగానూ రావచ్చు, ఏ అవతారంగానూ ఉద్భవించవచ్చు. కానీ ఆయన కుమారుడిగా తల్లి గర్భంలో ఉండి తల్లి నవమాసాలు మోసి తాను కనటం ద్వారా ఆ తల్లి ప్రేమ ఎలాంటిదో అనేది లోకానికి తెలియపరచాలి. తద్వారా దేవుడు సృష్టించినటువంటి ఈ యొక్క మానవుణ్ణి దేవుడు ఎంత ప్రేమిస్తా ఉన్నాడు అనేటటువంటిది నీవు నేను అర్థం చేసుకోవాలనేది దేవుని యొక్క ఉద్దేశంగా మనం చూస్తా ఉన్నాం. మానవుని యొక్క జీవితంలో పూరించలేనటువంటి, అంటే నింపలేనటువంటి ఒకే ఒక్క స్థానం ఏంటంటే తల్లి. తల్లి స్థానాన్ని ఎవ్వరు నింపలేరు. తల్లి స్థానాన్ని ఎవ్వరు కూడా నింపలేరు. ఇంకే స్థానమైనా నింపొచ్చు, తండ్రి స్థానాన్ని నింపొచ్చు, బిడ్డ స్థానాన్ని నింపొచ్చు, ఇంకెవరైనా ఏ విధంగానైనా నింపొచ్చు. కానీ తల్లి స్థానాన్ని మాత్రం ఎవరు నింపలేరు. తల్లి ప్రేమ ఎలాంటిది అంటే ఇక్కడ ఒక విషయాన్ని మీకు చూపించి ముందుకు వెళ్ళాలనుకుంటున్నా. మొదటి రాజుల గ్రంథం 3వ అధ్యాయము 26వ వచనాన్ని కనుక మనం చూస్తే, మొదటి రాజుల గ్రంథము 3వ అధ్యాయము 26వ వచనం దయచేసి చదవండి.
అంతటా బ్రతికి ఉన్న బిడ్డ యొక్క తల్లి
అంతటా బ్రతికి ఉన్న బిడ్డ యొక్క తల్లి తన బిడ్డ విషయమై
తన బిడ్డ విషయమై పేగులు తరుముకొని పోయినదై పేగులు తరుముకొని
ఏమంది? పేగులు తరుగుకొని
పోయినదై రాజునొద్ద నా ఏలినవాడా, బిడ్డను ఎంత మాత్రము చంపక
పోయినదై నా ఏలినవాడ బిడ్డను ఎంత మాత్రము చంపవద్దు దానికి.
చంపక దానికే చూపుమని మనవి చేయగా.
కాబట్టి సొలొమోను దగ్గరికి ఇద్దరు వస్తారు, ఇద్దరు స్త్రీలు వస్తారు. వారిలో ఒక స్త్రీ బిడ్డ చనిపోయాడు, ఒక స్త్రీ బిడ్డ బతికున్నారు. అయితే నిద్ర సమయంలో మార్చేసింది ఆ చనిపోయిన బిడ్డ తల్లి. ఆ బతికున్న బిడ్డను తాను తీసుకుని చనిపోయిన బిడ్డను ఆమె ప్రక్కన పెడితే ఆమె రాజు దగ్గరకు వచ్చింది. రాజు ఏం చెప్తాడు అంటే, తాను ఒక మాట చెప్తాడు, ఇద్దరు నా బిడ్డ నా బిడ్డ అంటా ఉన్నారు. అయితే రాజు ఏం చెప్తాడంటే, ఆ యొక్క సైనికుడిని పిలిచి ఆ బిడ్డని కత్తితో రెండు ముక్కలు చేయమంటే, రెండు ముక్కలు చేయమన్నప్పుడు బ్రతికి ఉన్న బిడ్డ యొక్క తల్లి ఈ యొక్క ప్రేగులు తరుక్కొని పోయి, తరుక్కొని పోయి అంటే తను ఏం ఆలోచించుంటుందంటే, నా బిడ్డ ఇక్కడ కాకపోతే అక్కడైనా క్షేమంగా బ్రతికుంటే చాలు, బ్రతికుంటే చాలు. కాబట్టి ఆ రీతిగా తన ప్రేగులు తరుముకొని పోయి చంపొద్దయ్యా రాజా, ఆమెకి ఆమెకి నా బిడ్డ, ఆ బిడ్డని ఆమెకే ఆమె దగ్గరే బ్రతకనివ్వంటే రాజు అంటాడు, ఈ బిడ్డే బ్రతికున్న బిడ్డ యొక్క. కాబట్టి తల్లి ప్రేమ అంత గొప్పది అనేది మనం చూస్తా ఉన్నాం. తల్లిని మించిన ప్రేమ, తండ్రిని మించిన ప్రేమ ఆ దేవునికి లేదు. ఎందుకంటే తన అమూల్యమైన హస్తాలతో ఆ యొక్క మానవుణ్ణి మట్టితో నిర్మించి, అంతవరకు పర్వాలే, తన చేతులతో నిర్మిస్తే పర్వాలే, అలా వదిలేస్తే పర్వాలే, కానీ ఆయన చేసింది ఏంటి అంటే తన జీవాన్ని ఇచ్చాడు, తన ఊపిరి ఇచ్చాడు. ఈనాడు నీలో నాలో ఉన్నదేంటిది అంటే ఆయన ఊపిరి, ఆయన జీవం. అయితే ఎప్పుడైతే మా యొక్క ఆదాము అవ్వ ఆ రీతిగా ఆ యొక్క శత్రువు యొక్క ఆ మాటలకి లోబడి ఆజ్ఞ అతిక్రమించిందో ఆ జీవం పాడైంది. ఆ కారణం చేత తిరిగి ఆ జీవాన్ని బాగు చేసే దాని కొరకై అక్కడ పశువును వధించినట్లుగా మనం చూస్తాం. అంత మాత్రమే కాకుండా ఆయనని ఈ లోకానికి పంపించి తిరిగి మనలో ఆయన జీవాన్ని ఉంచి తిరిగి ఆయన దగ్గరకు తీసుకోవాలనేది ఆయన యొక్క ఉద్దేశం. ఆయన ప్రేమ అంత గొప్పది అనేది మనం చూస్తాం. కాబట్టి మూడవదిగా బాధ్యత అనేటటువంటిది మనం చూస్తాం. నాలుగవదిగా.